79వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు శుక్రవారం కురిచేడు మండల వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. ఎంపిడిఓ కార్యాలయం ఆవరణలో ఎంపిపి బెల్లం కోటేశ్వరమ్మ, జడ్పీటీసీ నుసుం వెంకటనాగిరెడ్డిలు జెండా ఎగురవేశారు. మండలంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో, పాఠశాలల్లో జెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ నుసుం వెంకటనాగిరెడ్డి మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యం కోసం ఎంతోమంది నాయకులు ప్రాణాలు విడిచారని, వారి ఆశయాలను మనమంత ముందుకు తీసుకుపోవాలన్నారు. ఇంకా మనం అనేకం సాధించుకోవాల్సి ఉందని గుర్తుచేశారు. స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు నిర్వహించిన ఆటల పోటీలలో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు. కస్తూర్బా గాంధీ బాలికల గురుకుల పాఠశాలలో విద్యార్థినుల నృత్యాలు ఆకట్టుకున్నాయి.
వాళ్ళు పరిపాలిస్తున్నారు. మనం మాట్లాడడానికి కూడా మనకు స్వాతంత్రం లేదు. మనం ఏదైనా కార్యక్రమం చేయాలన్నా కానీ వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలా. భారతీయుల్ని ఒక బానిసల్లా చూసేవాళ్ళు బ్రిటిష్ వాళ్ళు. ఆ బానిస సంకెళ్ల నుంచి బయటపడాలంటే అనేక మంది జాతీయ నాయకులు మహాత్మా గాంధీ అహింసా సిద్ధాంతంతో మనకు స్వాతంత్రం తెచ్చారు. అదేవిధంగా బిఆర్ అంబేద్కర్ కానీ, బాలగంగాధర్ తిలక్ కానీ, భగత్ సింగ్ కానీ, వీళ్ళందరూ, భగత్ సింగ్ గారు అయితే కనీసం ఆయన 30 ఏళ్ల వయసులోనే, 25 ఏళ్ల వయసులోనే ఉరి తీయబడ్డాడు. మీ అందరికీ తెలుసు అది. కాబట్టి మీ ఈ జాతీయ భావాన్ని, దేశభక్తి భావాన్ని మీరందరూ మీ మనసుల్లో ఉండాలి.